మంచి మంచి బిల్డింగులు ఉంటాయి, భవంతులు ఉంటాయి, సౌండ్ ఫుల్ సౌండ్, కానీ జీవితాల్లో సమాధానాలు ఉండవు. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఆ స్థితిలో ఎవరైనా వచ్చి ఉంటే, ఈరోజు నువ్వు అలా దిగజారిపోవటానికి, నీ కుటుంబంలో నెమ్మది లేకుండా పోవటానికి, నీ పిల్లల బ్రతుకుల్లో సమాధానం లేకుండా పోవటానికి పాపము కారణమై ఉందని నీ వెరుగుదువా? చేసేటప్పుడు భలే బాగుంటుంది అది. అమెజాన్ అడవుల్లో ఒక పక్షి ఉందంట. దారిని పోయే బాటసార్లు చెట్టు కింద సేద తీరితే ఆ పెద్ద పక్షి దాని పెద్ద రెక్కలతో వచ్చి మనిషి ముఖాన్ని విసురుతూ ఉంటుందట. అమెజాన్ అడవుల్లో చాలా రహస్యాలు ఉన్నాయి. అందులో ఒకటి ఈ విధమైన పక్షిని గూర్చిన సమాచారం. మనిషి ముఖం మీదకి వచ్చి రెక్కలు సాచి విసురుతూ ఉంటుందట. మొదట మనిషి ఆశ్చర్యానికి గురైనా తర్వాత ఎండ తీవ్రతకు అలసిపోయి నిద్రమత్తులోకి వెళ్తాడంట. అలా బాగా అతను మత్తులోకి వెళ్ళిందాకా విసిరిద్దట. అలా విసిరి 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 వీడు బాగా నిద్రమత్తులోకి వెళ్ళాడు అన్నప్పుడు ఒకే ఒక్క తన్నుకి రెండు గుడ్లు లాక్కొని వెళ్ళిపోయిద్దట. ఈ కళ్ళ గుడ్లు పైకి చిన్న చిన్నగా ఉంటాయి, కానీ ఒక్కొక్కళ్ళ కన్ను కోడిగుడ్డు అంత ఉంటుంది. తెలుసా మీకు ఆ సంగతి? అసలు మన గుడ్డు ఎంత ఉంటుందో? కన్నుగుడ్డు, కోడిగుడ్డు మీది ఒక చిన్న సైజు కోడిగుడ్డు అంత ఉంటుంది. చిన్న సైజు కాదు, పెద్ద గుడ్డు అంత ఉంటుంది. ఒకే ఒక్క తన్నుకి బాగా విసిరి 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 ఒకే ఒక్క తన్నుకి రెండు కళ్ళు అలా లాక్కొని వెళ్ళిపోయిందట. అది భయంకరమైన పక్షి కదూ. పాపం అలాంటిది. ధ్రువపు ఎలుగుబంట్లని వేటాడే పద్ధతి ఒకటి ఉంటుంది. వేటగాళ్ళు ఎలా వేటాడతారో తెలుసా? ధ్రువపు ప్రాంతాలంటే ఐసు, మంచు ఉన్న ప్రాంతాలు. అక్కడక్కడ ఎలుగుబంట్లు సంచరించేటువంటి ప్రదేశాల్లో కత్తులు పెడతారు, పోట కత్తులు లాంటి కత్తులు పెడతారు. ఆ కత్తులకు రక్తం పూస్తారు, రక్తం పూస్తారు. వేరే జీవిని చంపి ఆ రక్తం పూస్తారు. చాలా పదునుగా ఉంటాయి ఆ కత్తులు. ఆ పత్తు ఆ కత్తులకు రక్తాన్ని పూసి వాళ్ళు వెళ్ళిపోతారు పక్కకి. ఈ ఎలుగుబంట్లు వస్తాయి కదా, ఈ ధ్రువపు ఎలుగుబంట్లు తెల్లగా ఉంటాయి అవి కూడా. వాటికి రక్తం అంటే భలే ఇష్టం. వచ్చి ఆ రక్తం ఉన్నటువంటి కత్తులను వాటి నాలుకతో ఆ రక్తాన్ని నాకటం మొదలు పెడతాయి. అలా నాకే సందర్భంలో వాటి నాలుక తెగుద్ది. తెగి వాటి రక్తమే అవి నాకుతూ ఉంటాయి. ఫస్ట్ ఏమో వేరే జీవి రక్తం నాకుతాయి, తర్వాత వాటి రక్తమే అవి నాకుతాయి, వాటికి తెలియదు. చివరికి ఏమైపోయింది వాటి పరిస్థితి అంటే, వాటి నరాల్లో ఉండాల్సిన రక్తం అంతా కడుపులోకి వచ్చేస్తుంది.
రక్తం నరాల్లో ఉంటే బ్రెయిన్, దాని కాళ్ళు అవన్నీ పనిచేస్తాయి, కానీ అదంతా బ్లడ్ అంతా కడుపులోకి వస్తే సచ్చిద్దిగా. కానీ అది నా రక్తమే నేను తాగుతున్నాను, నన్ను నేనే నాశనం చేసుకుంటున్నాను, నన్ను నేనే పాడు చేసుకుంటున్నాను అని గ్రహించదు. గ్రహించక దాని రక్తం అదే తాగుతూ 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 అలాగు వాలిపోయిద్ది. చివరికి ఏమైద్దో మీకు తెలుసు. దాని బ్లడ్ నరాల్లో ఉండాల్సిన బ్లడ్ కడుపులోకి వచ్చేసి చచ్చిపోద్ది. అప్పుడు దాన్ని తోళ్ళు తీసుకెళ్ళి దాన్ని చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తారు వేటగాళ్ళు. పాపం ఎలాంటిదంటే అది చేసేటప్పుడు చేసే వాళ్ళకి భలే మజాగా అనిపిస్తుంది, ఎంత హాయిగా ఉంటుందో, ఎంత బాగుంటుందో. కానీ తెలుసా, మన రక్తం మనమే తాగుతున్నట్టు సాతాను మనల్ని మోసం చేస్తున్నాడు. మనల్ని మనమే నాశనం చేసుకుంటామండి. మనకి ఇది గ్రహింపులో ఉండాలి. రక్షణ పొందినోళ్ళు పొందినోళ్ళు అందరూ వినండి. ఎందుకంటే రక్షణ పొందినోళ్ళు కూడా ఈరోజు పాపం చేయడానికి భయపడట్లా. పాపము అలవాటుగా మారిపోయింది, పాపము ఆచారంగా మారిపోయింది, భయపడట్లా. పాపంతో సంఘము రాజీ పడింది, లోకంతో, పాపంతో. ఇంత ఇంత ఫీలింగ్ కూడా లేకుండా పాపం చేయటం ఒప్పుకోవడం, పాపం చేయటం ఒప్పుకోవడం, ఒప్పుకుంటే కడిగేస్తాడుగా, ఆఫర్ ఉంది కదా, ఏసు రక్తం ఉంది కదా, ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యూటగున్, ఓ పాపి అందు మునుగుము పాపము పోవును. ఆరు రోజులు చేయటం, ఆదివారం రావటం, ఈ పాట పాడటం, ప్రభు బల్లో చేయటం, పాపాలు కడిగేసుకోవటం, పోవటం, మళ్ళీ ఫ్రెష్గా మొదలు పెట్టడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు నమ్మదగిన వాడు, ఆయన అన్యాయస్తుడు కాదు. నువ్వు ఒప్పుకున్న పాపాలు క్షమిస్తాడు, కడిగేస్తాడు, కాదని కాదు. కానీ ఏ దేహముతో అది చేశావో, ఏ దేహముతో అది చేశానో చేశామో దాని ఫలితాన్ని మాత్రం దేహం తప్పనిసరిగా అనుభవించాల్సి ఉంటుంది. అది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే పాపము ఎప్పుడు కూడా వేదనని, దుఃఖాన్ని, శాపాన్ని, ఓటమిని, బాధనే మిగులుస్తుంది. కానీ అది ఎప్పుడు మనకి నెమ్మదిని, ఆనందాన్ని, విజయాన్ని ఇవ్వజాలదు. ఎంతమందికి అర్థమవుతుందో కొంచెం చేతులు ఎత్తితే సంతోషపడతా. నాకు ఒక పవర్ ఇచ్చాడు దేవుడు. పాటే కాదు, మాట మాట్లాడినా కూడా నిద్ర వచ్చింది. అందుకని దేవునికి స్తోత్రం. కొంపతీసి మీరు ఎవరు నిద్రమోహాలు వేసుకుని నిద్రపోవట్లేదు కదా. ఈ ఎన్నేళ్ళు ఎన్ని సూపరు. ఆరా? రైట్, మొత్తం లైన్లోనే ఉన్నారు. చాలా సంతోషం. పాపం ఏం చేసిద్దండి? ఏం చేసిద్ది? విసిరిద్ది. బాగా విసిరి విసిరి ఇప్పుడు చేసే వాళ్ళకి అంతే. నువ్వు చెప్పు వాడికి, రే వద్దురా అది మంచిది కాదురా అని చెప్పు, మదలిసేపా మదలిసేపా అంటుంటాడు. ఎందుకు? వాడికి ఆనందంగా ఉంటుంది. అమ్మాయి నువ్వేం చేస్తున్నావు తెలుసా? నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావే పిచ్చిదానా. నువ్వు ఒక భాగస్వామిని కలిగి ఉండి ఇంకొకటితో నువ్వు చాటింగ్ చేస్తున్నావు, దెబ్బతింటావు అమ్మాయి, నువ్వు మోసగిస్తున్నావు, పాపం చేస్తున్నావు, దాని ఫలితం అనిపిస్తా ఉంటే ఎవరు బతుకులు వాళ్ళు చూసుకోకుండా ఇతరులకు చెప్తారు ఎందుకు? మా లైఫ్ మాకు తెలుసు, మా జీవితం మాకు తెలుసు, ఏది మంచో ఏది చెడ్డో మాకు తెలుసు, మీరు పని చూసుకోండి అంటారు. వినరో, ఎందుకంటే అది ఇసురుతుంటుంది కదా, ఇసురుతా ఉంటుంది కదా, హాయిగా ఉంటుంది. ఇది కత్తిని నాకుతా ఉంటుంది కదా, రుచిగా ఉంటుంది. నాకి నాకి చివరికి దాని బ్లడ్డే. పాపుల గతి అది, పాపుల గతి అది. రక్షణ పొందిన వాళ్ళైనా రక్షణ పొందని వాళ్ళైనా, పాపాన్ని ప్రేమించి జరిగించే మీరైనా నేనైనా ఎవ్వడి గతైనా పాపం ఇచ్చేటువంటి ఫలం ఎప్పుడు కూడా ముసుని పండంత చేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఇప్పుడు కుటుంబాల్లో నెమ్మది లేకపోవడానికి, సమాధానం లేకపోవడానికి కారణం ఏంటని వాళ్ళు అడిగితే ఏమని చెప్పేది? పాపమనే చెప్పాలి, ఇంకా వేరే మాటే లేదు. అంటే ఎన్ని కుటుంబాల్లో ఈ పాపం ఏలుబడి చేస్తుంది, అన్ని కుటుంబాల్లో అన్నీ ఉన్న నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, వేదన, దుఃఖం, బాధ. ఇలాంటి పరిస్థితుల నుంచి నిన్ను విడిపించడానికే Jesus Christ భూమి మీదకి వచ్చాడు. పాపం యొక్క బలము నుండి, పట్టు నుండి మనల్ని విడిపించడానికి ప్రభు అయిన Jesus Christ భూమి మీదకి వచ్చాడు.